గులాబీ పార్టీలో గేమ్ చేంజ్ అట. ఎమ్మెల్యే కోటా కింద ఎమ్మెల్సీ ఒక్కటే ఒకటే వచ్చే అవకాశం ఉంది బీఆర్ఎస్లకు, కానీ రెండు రావాలన్న ఆలోచనలో ఉన్నారు. మరి వీళ్ళకి సీట్లు ఎన్ని ఉన్నాయంటే మీకు ఒకసారి చూపిస్తా. వచ్చిందా? బీఆర్ఎస్ పార్టీకి మొత్తం ముప్పై ఎనిమిది సీట్లు ఉన్నాయి ఎమ్మెల్యే సీట్లు బీఆర్ఎస్ పార్టీకి. మరి ఎమ్మెల్యే కోటా కింద ఎమ్మెల్సీకి ఎన్ని ఓట్లు, ఎన్ని ఎమ్మెల్యేలు ఓట్లు వేయాలంటే ఇరవై ఒక్క ఇరవై ఒక్క ఓట్లు వేస్తే ఒక ఎమ్మెల్సీ, ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఓటేస్తే ఒక ఎమ్మెల్సీ అవుతాడు.
ఎమ్మెల్సీ.
అంటే వీళ్ళకి ముప్పై ఎనిమిది ఉన్నాయి కాబట్టి ఒక ఎమ్మెల్సీ అవుతాడు. ముప్పై ఎనిమిది ఉన్నాయి కాబట్టి ముప్పై ఎనిమిదిలోకి వెళ్ళి ఇరవై ఒకటి పోతే ఏడు ఒకటి, ఇంకా పదిహేడు ఉంటాయి అంతే కదా, పదిహేడు ఉంటాయి. ఇంకా మరి పదిహేడు ఎమ్మెల్యేలకు ఇంకొక ఎమ్మెల్సీ వస్తుందా అంటే రాదు.
రాదు.
మళ్ళీ ఎంతమంది కావాలి? మళ్ళీ ఇంకొక నలుగురు కావాలి, ఈ నలుగురు కావాలి. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీ అంటే ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలపై గులాబీ పార్టీ తర్జన భర్జన పడుతుంది. ఒక్క ఎమ్మెల్సీకి పోటీ అయినా రెండు ఎమ్మెల్సీకి పోటీ అయినా, ఒక్క ఎమ్మెల్సీకి పోటీ చేస్తే ఒక ఎమ్మెల్సీ కన్ఫర్మ్ వస్తుంది. కానీ ఇంకా పదిహేడు మంది ఎమ్మెల్యేలు ఉత్తనే మిగులుతారు కదా, ఏం చేయాలని ఆలోచిస్తుంది. అయితే విప్పు జారీ చేద్దాం అనుకుంటుంది. ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో పోయిరో పది మంది ఎమ్మెల్యేలకు విప్పు జారీ చేస్తారట. విప్పు జారీ చేస్తే సచ్చినట్టు కాంగ్రెస్లో ఉన్న ఎవరైనా కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన వాళ్ళు మళ్ళీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకే ఓటేయాలి. దానికి సంబంధించి అట్లా ఓటేస్తే రెండు ఎమ్మెల్సీలు వచ్చే అవకాశం ఉంది. మరి ఇట్లా ఓటు అనేది వంటిది డైరెక్ట్ చూపి చేయరు కదా, సాటుకు పోయి వేస్తారు.
సాటు పోయేది.
సాటుకు పోయి వేస్తే ఎవరు వేసిర్రు ఎవరు వేయలేదు మళ్ళా తేల్చుకోవాలి కదా, ఎవరు తేలవాలి దాన్ని తేల్చలేరు. మళ్ళీ ఇట్లా నష్టం జరిగే అవకాశం ఉందా? విప్పు జారినా కూడా ఓట్లు పడతాయా పడయా అనేటువంటిది బీఆర్ఎస్ పార్టీ ఒక్కోటి పడపోయినా రాదు, చాలా కీలకమైనటువంటిది.
పడయా. అట్లా ఒక్కోటి పడకపోయినా అది రాదు.
ఏ ఎమ్మెల్యే వేస్తుండు ఏ ఎమ్మెల్యే వేస్తాడు చూడలేం కదా.
చూడలేము.
వాళ్ళు ఏం చేస్తారు, ఏనోళ్ళు మేము వేసినాం కానీ వాళ్ళే వేయలే బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు అంటారు. ఇప్పుడు కడియం శ్రీహరి కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పోయిన ఎమ్మెల్యేలు ఎవరు తెల్లం వెంకటరావు కావచ్చు, వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఏరు ఓట్లు పది మంది ఏరు. వేయకుండా ఏం చేస్తారు, మేము బరాబర్ వేసినాం, మేము బీఆర్ఎస్ బరాబర్ వేసినాం, మనం పోలీస్ స్టేషన్లో కూడా కంప్లీట్ చేసినాం, బండ్ల కృష్ణమోహన్ కంప్లీట్ చేసి నేను కాంగ్రెస్ కార్యకర్తను కాదు, కాంగ్రెస్లో నా ఫ్లెక్సీలో నా ఫోటో వేస్తున్నా అన్నాడు. అట్లా ఎమ్మెల్యే ఎన్నికలలో బరాబర్ మేము బీఆర్ఎస్ పార్టీకే ఓటేసినాం, ఎవరో బీఆర్ఎస్లో వేయలేదు అంటారు.
వేయలేము.
ఎవరు తెలుసు అలా పంచాది? ఆ ఓటేసేటప్పుడు ఏమైనా కెమెరాలు పెడతారా? పెట్టొద్దు కదా రూల్ ప్రకారం. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి ఒకటి నిలబడాలా రెండు నిలబడాలా అనేటువంటి ఆలోచనలే సందిగ్ధంగా ఉందట. మరి ఒకటి నిలబెడతారో రెండు నిలబెడుతుందో తెలియదు. ఒకటైతే ఎమ్మెల్సీ వచ్చే అవకాశం ఉంది. ఆ ఎమ్మెల్సీ ఎవరు అనే దానిలో తర్జన భర్జన సాగుతుంది. ఒకటి పేర్లు, రెండు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఒకటి దాసోజు శ్రవణ్ కుమార్ పేరు బాగా వినబడుతుంది. అట్లాగే ఎస్టీ సంబంధించినటువంటి మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ పేరు కూడా.